చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
నమస్తే, welcome to RTV. ఈ రోజు మరొకసారి కొత్త ఫుడ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఎక్కడో కాదు, హన్మకొండ నయీం నగర్లో ఉంటుంది, Treat Town అనమాట. ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే చాలా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. నయీం నగర్ అనగానే అందరికీ ముందుగా ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి కాలేజీ పిల్లలు ఎక్కువగా వస్తుంటారు. అలానే ఇక్కడ ఫుడ్తో పాటు బర్త్డే టైంలో వీళ్ళకి పార్టీస్ కానివ్వండి, వాళ్ళకి జరిగేటువంటి అకేషన్కి సంబంధించి కూడా సపరేట్ రూమ్స్, అలానే ఇక్కడ వీళ్ళు బర్త్డే విషెస్ చెప్పడానికి కూడా వీళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉంటారు. అలానే ఇక్కడ ఫుడ్ ఎంత కాస్ట్ ఉంది, అసలు ఏమేమి ఫుడ్ దొరుకుతుంది, అసలు ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. రెస్టారెంట్ ఎలా ఉంది, సిట్టింగ్ ప్లేస్ అన్నీ చూసేసాం కదా. ఇక్కడ మెయిన్ పార్ట్ ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాం. ఇక్కడ ఏదో ఫుడ్ రెడీ చేస్తున్నారు, ఆర్డర్ మీద వచ్చినట్టుంది. ఆ ఫుడ్ ఎలా తయారు చేస్తారు, వీళ్ళ దగ్గర దొరికేటువంటి చికెన్ బిర్యానీ కానివ్వండి, మటన్ బిర్యానీ నయీం నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఎక్కడా కూడా మటన్ బిర్యానీ దొరకదు, ఇక్కడ స్పెషల్ అనమాట. అది కూడా ఎలా తయారు చేస్తారు, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది తెలుసుకుందాం. అక్కడ మెయిన్ చెఫ్ ఉన్నాడు, అతనితో వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు శ్రవణ్.
శ్రవణ్. ఇక్కడ మీరేనా మెయిన్ చెఫ్?
అవునండి,
ఓకే, ఇప్పుడు ఏం రెడీ చేస్తున్నారు ఇక్కడ?
నేను ఇప్పుడు డ్రాగన్ చికెన్ రెడీ చేస్తున్నాను.
శ్రవణ్ గారు అంటే ఇప్పుడు మీరు డ్రాగన్ చికెన్ అన్నారు కదా, డ్రాగన్ చికెన్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అసలు ఎట్లా ప్రాసెస్ ఏంటి?
డ్రాగన్ చికెన్కి మనం బెల్ పెప్పర్స్ వేస్తాం. ఇవి ఇంగ్లీష్ వెజిటేబుల్స్ అంటాం వీటిని. రెడ్ క్యాబేజ్ కానీ, red capsicum and yellow capsicum, green capsicum వేస్తాం. మళ్ళీ ఇది మామూలుగా మసాలాలు యాడ్ చేస్తుంటాం. కొంచెం మ్యారినేట్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఆ డ్రాగన్ చికెన్ అంత టేస్ట్ రావడానికి ఇందులో ట్రిక్ ఏంటి అసలు మెయిన్?
ట్రిక్ అంటే మనం నేర్చుకున్నది మా షెఫ్స్ నుంచి మేము నేర్చుకున్నాం, దాన్ని అట్లనే కంటిన్యూ చేస్తున్నాం. మంచి మంచి రెస్టారెంట్లో, మంచి మంచి హోటల్స్లో చేసినాం మేము, అందుకే అదే ఎక్స్పీరియన్స్ మాకు.
ఇప్పుడు ఇక్కడ అంటే మీ రెస్టారెంట్లో సిగ్నేచర్ ఫుడ్ ఏంటి ఇక్కడ?
నాకు నచ్చింది special mutton biryani and paya soup, mutton dum బాగుంటుంది, నాకు చాలా ఇష్టం.
ఓకే, ఇప్పుడు ఈ డ్రాగన్ చికెన్ ప్రాసెస్ మాకు చూపిస్తావా?
తప్పకుండా.
ఓకే.
ఓకే,
సో వీళ్ళైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే ఇక్కడ పెట్టేసుకుంటారనమాట. మసాలాలు ఏమైతే ఇక్కడ వీళ్ళకి కావాలో అవన్నీ కూడా దగ్గర పెట్టేసుకొని ఆర్డర్ రాగానే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ప్రాసెస్ చేస్తున్నారు, చూద్దాం. అంటే మసాలాలు, చికెన్, దానికి కావాల్సిన స్పైసీనెస్కి సంబంధించినవి, అల్లం పేస్ట్ అన్నిటితో రెడీ చేస్తున్నాడు అనమాట. అసలు దీనికి ఎంత టైం పడుతుంది?
5 మినిట్స్లో చేసేస్తాము.
ఓకే, అంటే ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత తన టేబుల్ మీదకి 5 మినిట్స్లో వెళ్తుంది.
అంటే అప్రాక్సిమేట్లీ 10 మినిట్స్ అనండి. అంటే కొంచెం వెయిటర్ వచ్చి తీసుకొని ఇదంతా food ready, plates spoons ready చేసే వరకు 10 మినిట్స్ అయిపోతుంది.
ఓకే, ఇక్కడ అంటే స్టార్టర్స్ ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
మనకు ఆల్ టైప్స్ ఆఫ్ స్టార్టర్ దొరుకుతాయి. ఇండియన్లో, చైనీస్లో, తందూరిలో. మనకి చైనీస్ సంబంధించిన అన్ని స్టార్టర్స్ ఉంటాయి. తందూరి చికెన్, తందూరికి సంబంధించినవి, నాటుకోడి కబాబు, ఇవన్నీ చాలా కబాబులు ఉంటుంది మాకు.
ఓకే, ఇక్కడ బిర్యానీలో అయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీయా?
అవును, చికెన్ బిర్యానీ, mutton biryani స్పెషల్లో ఉంటుంది, దమ్ములో ఉంటుంది. పాయ సూపు బాగుంటుంది, నాకు చాలా ఇష్టం పాయ సూపు అంటే.
సో ఇంతసేపు మనం రెస్టారెంట్ ఫుడ్ ఎలా తయారు చేస్తారు అన్నీ చూసేసాం కదా. ఇప్పుడు రివ్యూ టైం అనమాట. రివ్యూ ఇక్కడ ఆల్రెడీ ఫుడ్ తింటున్న వాళ్ళు ఉన్నారు, అది ఎలా ఉందో తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్ హాయ్,
ఎలా ఉంది ఫుడ్ ఇక్కడ?
బాగుంది, సూపర్. నేను తీసుకుంది mutton biryani, special mutton biryani బాగుంది.
ఓకే, అంటే కాస్ట్ ఎలా అనిపిస్తుంది మరి?
కాస్ట్ వచ్చి రీజనబుల్గా ఉంది, మేబీ 400 అలా ఉంది.
ఓకే, అంటే స్పైసీనెస్ కానీ టేస్ట్ అంతా.
బాగుంది, చాలా మార్వలస్, బాగుంది, డెలీషియస్, సూపర్.
హాయ్ అండి, ఎలా ఉంది ఫుడ్?
హాయ్ అండి. యా, ఎక్సలెంట్, బాగుందండి.
ఏం తింటున్నారు మీరు?
Special mutton biryani. Okay, ఇద్దరం ఫ్రెండ్స్ అదే ఆర్డర్ చేసాం. యా, నైస్.
రెగ్యులర్గా వస్తూ ఉంటారా ఇక్కడికి?
యా, రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఫైన్.
ఓకే, కాస్ట్ అనేది ఎలా ఉంది?
రీజనబుల్గా ఉందండి. అదర్ రెస్టారెంట్స్తో కంపేర్ చేస్తే ఓకే ఫైన్ పెట్టవచ్చు. ఈ టేస్ట్కి చాలా తక్కువనే ఇది.
సో చూస్తున్నారు కదా, వీళ్ళైతే మటన్ బిర్యానీ తింటున్నారు. టేస్ట్ అయితే బాగుంది, అంటే స్పైసీనెస్ కానివ్వండి అన్నీ కూడా మంచిగా ఉంది. బయట కంటే కూడా కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందని చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికంటే ఫుడ్ అయితే బాగుందని ఇక్కడ అందరూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని అడుగుదాం. Hi,
Hi, good evening, ma'am.
ఎలా అంటే ఇక్కడ ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి?
Here we have Chinese, tandoori, Indian, and varieties of desserts and soft drinks and mocktails. I have been to so many hotels working past 17 years, but I found this is the one of the best restaurants in Warangal district.
బిర్యానీలో ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
Yeah, we have mutton, chicken, prawns, fish, whereas other hotels don't have. And in that also we have a spicy medium according to the families which is suitable. And this is college students prone area, and even those also like our biryani. And we have it in reasonable prices and well delicious and good management in this restaurant, as well as we are very thankful to have a very good management here and a very good restaurant for the families coming over here and the college students. And I feel confident that whoever comes here, they will be happy and satisfied with the food. Thank you.
వింటున్నారు కదా, ఇక్కడ స్టూడెంట్సే కాదు ఫ్యామిలీ సెక్షన్స్ వాళ్ళు కూడా అందరూ కూడా ఫ్యామిలీ అందరూ కూడా వస్తుంటారు. ఫ్యామిలీ సెక్షన్ వేరే, స్టూడెంట్స్కి వేరే ఉంటుంది. అలానే బర్త్డే పార్టీస్కి సంబంధించి కూడా మన పార్టీ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా వస్తుంటారు. ఎక్కువగా అయితే స్టూడెంట్సే ఇక్కడ బర్త్డే పార్టీస్ కానివ్వండి ఫుడ్ కోసం అయితే అందరూ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల అన్నీ కూడా కాలేజెస్ ఉంటాయి కాబట్టి స్టూడెంట్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఎక్కువగా స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే ఫేమస్ అని చెప్పుకోవచ్చు.
చూశారు కదా ఈరోజు ఫుడ్ వీడియోలోని Treat Town ఫుడ్ అనేది ఇక్కడ చాలా బాగుంటుంది రెస్టారెంట్లో. సో ఇక్కడ దొరికేటువంటి వెరైటీస్ కూడా చూశారు కదా. ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఫుడ్ వీడియోస్ ఎక్కడున్నా వరంగల్లో మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.